ఇందుగలదు అందలేదని సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు కలదు కాంగ్రెస్ అవినీతి అని మరోసారి బట్టబయలైంది. NationalHerald పేరుతో మనీ లాండరింగ్ చేసి వేల కోట్లు దోచేయాలని కాంగ్రెస్ భారీ కుట్ర పన్నింది. అసలు ఈ కుంభకోణం వెనుక జరిగిన కుట్ర ఏంటి? పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ప్రారంభమైన NationalHerald అనే వార్తాపత్రికను అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్ అనే సంస్థ నిర్వహించింది. దాదాపు ఐదు వేల మంది స్వాతంత్ర సమరయోధులు ఈ సంస్థను నడిపించారు. ఆర్థిక సంక్షోభంతో ఏజేఎల్ సంస్థ తీవ్ర అప్పుల్లో కూరుకుపోయింది. రెండు వేల కోట్ల రియల్ ఎస్టేట్ ఆస్తులను కలిగి ఉన్న ఈ సంస్థను ఎలాగైనా కొట్టేయాలని అప్పట్లోనే గాంధీ కుటుంబం కుట్ర పన్నింది. సంస్థను ఆదుకుంటామనే సాకుతో తొంభై కోట్లను అప్పుగా ఇచ్చింది. మెల్లిమెల్లిగా సంస్థను మళ్లీ అప్పుల్లోకి నెట్టివేసి రెండు వేల ఎనిమిదిలో మొత్తం పత్రికనే మూతబడేలా చేసింది. ఈ సంస్థను దోచేయడానికి ఇదే సరైన సమయమని భావించిన రాహుల్ గాంధీ రెండు వేల పదిలో యంగ్ ఇండియా అనే సంస్థను తీసుకొచ్చారు. ఈ సంస్థలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీకి డెబ్బై ఆరు శాతం వాటాలు, మిగతా కాంగ్రెస్ నేతలకు మరికొన్ని వాటాలు ఉన్నాయి. అప్పటికే అప్పుల్లో ఉన్న ఏజేఎల్ సంస్థపై సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు పట్టు సాధించారు. యాభై లక్షల రూపాయలకే ఏజేఎల్ సంస్థను కొట్టేయాలనే కుట్ర చేశారు. ప్రస్తుత మార్కెట్లో ఐదు వేల కోట్ల విలువ కలిగిన ఆస్తులను అప్పనంగా దోచేసి విదేశాలకు తరలించేందుకు కుయుక్తులు పన్నారు. వీరి దోపిడీ కుట్రపై ఆరోపణలు రావడంతో ఈడీ విచారణ ప్రారంభించింది. కాంగ్రెస్ అవినీతిని అందరి ముందు ఉంచింది.